Hello guys, ఈరోజు నా స్టైల్లో పల్లీ పొడి చేద్దాం అనుకుంటున్నాను. సో ఆలస్యం చేయకుండా నాతో పాటు వచ్చేసేయండి. పల్లీ పొడి ఎలా చేస్తానో చూపించేస్తాను. ఫస్ట్ అయితే మనం ఒక కడాయి తీసుకొని దీంట్లో ఒక టూ కప్స్ ఆఫ్ పల్లీలు తీసుకుంటున్నాను. ఈ పల్లీల్ని నేను మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మంచిగా వేగేదాకా ఇలానే ఉంచుతానన్నమాట. సో ఆయిల్ అయితే అస్సలు యాడ్ చేయట్లేదు నేను. సో ఇది మంచిగా వేగిపోవాలన్నమాట. చాలా ఈజీ రెసిపీ. సో చూస్తున్నారు కదా, మంచిగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ఇలా ప్లేట్లోకి పక్కన తీసేసుకున్నాను. తర్వాత కొంచెం అంటే కొంచెమే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా కొంచెం యాడ్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు నేను సో మన పొడికి సరిపడంత తీసుకుంటున్నాను. నేనైతే కరివేపాకుని ఎక్కువ తీసుకోవట్లేదు, కొంచెం అలా తీసుకుంటున్నాను అంతే. సో టూ కప్స్ కాబట్టి అది సరిపోతుంది. సో దీన్ని మనం లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మన కరివేపాకు అయితే క్రిస్పీగా అయిపోయింది. సో ఈ టైంలో నేను ఏం చేస్తానంటే ఆల్రెడీ వేయించుకున్నాం కదా కొంచెం పల్లీల్ని ఇందులో యాడ్ చేసేస్తున్నాను. సో కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నా చిన్న చిన్న పీసెస్గా, అంతే సరిపోతుంది. అండ్ దీంట్లోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ అక్కర్లేదు, కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. కారం యాడ్ చేస్తున్నాను. సో స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆన్లోనే ఉంటే మన కారం అనేది నల్లగా అయిపోతుంది కాబట్టి ఫ్రై అయ్యేటప్పుడు నేను టూ కప్స్ ఆఫ్ పల్లీలు తీసుకున్నాను కదా, సో దానికి నేను హాఫ్ కప్ కారం యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్ కారం, అలాగే కొంచెం అంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తాను అంతే. సో ఇది సరిపోతుంది నాకు. సో ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ అవ్వాలి. ఇలా ఇలా మంచిగా మిక్స్ అయిపోవాలి. మంచిగా చల్లారిపోయింది. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసాను అనమాట దీన్ని. సో చల్లారిపోయింది అనమాట. దీన్ని అంతా కూడా ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను.
సో చూస్తున్నారు కదా, నేనైతే మరి మెత్తగా గ్రైండ్ చేయలేదు, ఇలా బ్లెండ్ చేశాను అనమాట ఫస్ట్. దాని తర్వాత ఇందులోకి five to six garlic add చేస్తున్నాను అనమాట. Garlic cloves five to six add చేసి దీన్ని ఒక టూ టైమ్స్ పల్స్లో గ్రైండ్ చేస్తాను. మన పల్లీ పొడి అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు దీన్ని నేను ఎయిర్ టైట్ కంటైనర్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. సో చాలా ఈజీ రెసిపీ, ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా మీకు అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు ఇదంతా కూడా దీనిలోకి షిఫ్ట్ చేసేస్తున్నా. పల్లీ పొడి దీన్ని మనం దోశలోకి తినచ్చు, ఇడ్లీలోకి తినచ్చు, అండ్ అలాగే అన్నంలో కూడా తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్టీ ఉంటుందన్నమాట. If in case మీరు ట్రై చేస్తే నా కమెంట్లో చెప్పండి ఎలా అనిపించిందో మీకు ఈ రెసిపీ. సో ఇది మాకు ఒక వన్ వీక్ వస్తుంది అంతే. సో చాలా సింపుల్ రెసిపీ. సో ఇలా నేను స్టోర్ చేసేసుకుంటాను. సో మీకు ఎలా అనిపించిందో రెసిపీ నాకు కమెంట్ చేయండి, ఓకే?